అందరికీ నమస్కారం. ప్రధాని కనుమూత. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే మీరు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ పూర్తిగా వీడియో చూడట్లేదు, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం అవ్వట్లేదు. అదేవిధంగా మీకు ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్య పరిస్థితిపై తీవ్రమైన ఊహాగానాలు చెలరేగుతున్నాయి. ఆయనపై జైలులో అఘాయిత్యం జరిగిందని, అందులో ఆయన మరణించాడనే పుకార్లు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి. ఆయన మరణించినట్లు ఎవరూ ధృవీకరించలేదు. అయినా సరే దాదాపు అన్ని ప్రధాన మీడియాలలో ఆయన మరణించాడని, పాకిస్తాన్లో అల్లకల్లోలం చెలరేగుతున్నదని వార్తలు ప్రచారం చేస్తున్నాయి. అయితే ఆయన వివిధ ఆరోపణలతో రావల్పిండిలోని ఆదియాలా జైల్లో ఉన్నారు. ఖాన్ ఆరోగ్యం, భద్రతపై అనిశ్చిత పెరుగుతున్న తరుణంలో ఆయన మరణించారనే వదంతులు ఆఫ్ఘన్ సోషల్ మీడియాలో వర్గాల్లో కూడా విస్తరించడం పరిస్థితిని మరింత ఉధృతం చేసింది. అయితే ఈ ఆరోపణలపై పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టీకరణ ఇవ్వలేదు. గత ఒక నెల రోజులకు పైగా ఇమ్రాన్ ఖాన్ను ఎవరితోనూ కలుసుకోనీయనని అప్రకటిత నిషేధం అమల్లో ఉన్నట్లు ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మరి న్యాయవాదులు, పార్టీ నేతలు మాత్రమే కాదు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి సొహైల్ అఫ్రిది కూడా ఏడు సార్లు ప్రయత్నించినప్పటికీ ఆయనను కలుసుకోలేకపోయారు. అయితే జైలు అధికారులు, ఆర్మీ అధికారులు పర్యవేక్షణలో ఉన్నారని ఆయన ఆరోపించారు. అయితే ఆదియాలా జైలు బయట చోటు చేసుకున్న ఘర్షణ కుటుంబ సభ్యుల ఆందోళనను మరింత పెంచింది. ఇమ్రాన్ ఇమ్రాన్ ఖాన్ ముగ్గురు సోదరిమణులు నూరిన్, అదేవిధంగా నియాజీ, అలీమా ఖాన్, డాక్టర్ ఉజ్మా ఖాన్ జైలు బయట నెల రోజులుగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలీసులు అకస్మాత్తుగా స్ట్రీట్ లైట్లు ఆఫ్ చేసి వారి మీద దాడి జరిపినట్లు వారు ఆరోపించారు. ఏది ఏమైనా కానీ చనిపోయారని చెప్పి వచ్చే వార్తల్లో నిజం లేదని చెప్పి తెలుస్తోంది. ఫ్రెండ్స్, మరి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching friends.